చేన్లు ఉన్నాయి, పల్లి చేన్లు ఉంది, వరి చేన్లు ఉన్నాయి. ఇక్కడ రైతులంతా కొద్దిగా ఆదాయం వస్తేనే ఈ ఇళ్ళను నిర్మించుకోవడం జరిగింది. ఇటువంటి మంచి వ్యవసాయానికి అనుకూలంగా ఉండే భూములు, కష్టజీవులకు వాళ్ళ శ్రమ చేసి పండించుకున్న భూములను కాకుండా ఇంకా రాష్ట్రంలో చాలా భూములు ఉన్నాయి, చాలా పడావులుగా ఉన్నాయి, గుట్టలు ఉన్నాయి. అటువంటి భూములలో నువ్వెన్నైనా పరిశ్రమలు పెట్టచ్చు, నువ్వు ఏదైనా తీసుకురావడానికి అవకాశం ఉంది. మీరు అటువంటి చేయండి. మీ ప్రాంతాన్ని కూడా పరిశ్ర పరిశ్రమలు పెట్టి డెవలప్ చేస్తా అంటే మేము అందరం కమ్యూనిస్టులుగా మేము సపోర్ట్ చేస్తాం. కానీ ప్రజలను రోడ్డు మీదకి తీసుకొచ్చేసి వాళ్ళ భూములను గుంజుకుంటాము అనేది అని అంటే ఇది సరి అయింది కాదు, సరైన వ్యవహారం కాదు. ఏదైతే కాంగ్రెస్ అంతకుముందు వాగ్దానాలు ఏదైతే చేసిందో, నేను కదా ప్రజాస్వామికంగా ఉంటాను అనేది చెప్పిందో, ఇవాళ ప్రజాస్వామికంగా కాకుండా అస ప్రజాస్వామికంగా ఇవాళ వ్యవహరిస్తుంది. ఇక్కడ దౌర్జన్యాలు చేస్తుంది. ఒక దిక్కు సురేష్కు భూమి లేదన్నారు, ఇవాళ ఇక్కడనే చెప్తున్నారు ఏడు ఎకరాలు ఉంది, ఆయన టీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ. అటువంటి రైతులు ఇక్కడ రైతులకు భూములే లేవు, కొద్దిమంది రై భూములు లేని వాళ్ళు సపోర్టుగా వస్తుంటారు. ఇక్కడ ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తుంటారు. అభిప్రాయాలు వ్యక్తం చేసుకొని ఇవి తీసుకొని ఇక్కడ పరిశ్రమలు డెవలప్ చేయడానికి కమ్యూనిస్టులు అందరం సపోర్ట్ చేస్తాం. కానీ మీరు ఎక్కడైతే భూములు ప పడావు ఉన్న భూములనే డెవలప్ చేయండి. ఈ భూములు గుంజుకొని మీ కుటుంబ సభ్యులకో మీ వాళ్ళకో వేల ఎకరాలను సంపాది పెట్టి అట్లా మళ్ళీ రేపు రియల్ ఎస్టేట్ చేసుకోవటానికి ఈరోజు కాంగ్రెస్ అటువంటి వైఖరి తీసుకోవద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఉంటారనేది చెప్తున్నాం.
ఈరోజు పది నెలలు దాటి పదకొండు నెలల నుంచి సంవత్సరం అడుగు పెడుతున్న రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కన్నా అతి దారుణంగా ఉన్నదనేది ఈ లగచర్ల భూ సమస్య మీద మనకు తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పాలనలో మల్లన్న చెరువు నిర్వాసితులకు కూడా భూమి సమస్య చాలా పెద్దది. మల్లన్న చెరువు ప్రాంతంలో ఉన్న కేసీఆర్ ఒక ఫామ్ హౌజు ఆయన భూములకు ఉపయోగపడే ప్రాజెక్టులకు అక్కడున్న గ్రామాలను ఎలా అయితే ఇబ్బంది పెట్టారో, ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ప్రాంతంలో గెలిచి ఇక్కడ నేను కూడా కేసీఆర్ లేక గత టీఆర్ఎస్ ప్రభుత్వం లెక్క చేస్తా, ఆయనకు నాకేం తేడా లేదు కాబట్టి ఇక్కడ గిరిజన భూములు చాలా అమాయకులు ఉన్నారు, వీళ్ళ భూములు గుంజుకుంటే ఇక్కడ నా నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది, దీన్ని ప్రపంచాన్ని చూపించుకుంటా అని ఒక దారుణమైన పరిస్థితికి దిగడం దిగజారడం అనేది జరిగింది. ఇది గత బీఆర్ఎస్ ప్రభుత్వమైనా కాంగ్ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వమైనా ప్రజల జోలికి వస్తే ఇంకా ఇంతకన్నా ప్రభుత్వాలు ఊహించిన దారుణంగా ఉంటుంది. అది కూడా ఈరోజు మేము సేన్లలోకి వెళ్ళాం, ఇళ్ళల్లోకి వెళ్ళాం, ఇక్కడ అందరినీ ఏం జరిగిందో తెలుసుకుంటుంటే వాళ్ళ బాధలు వింటుంటే ఇంతకన్నా దుర్మార్గమైన కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఉండదనిపిస్తుంది. వాళ్ళు కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టుకొని గ్రామాలలో మగపిల్లలు లేరు, మగవాళ్ళు లేరు, చెట్టుకొక్కలు పుట్టకొక్కలు అయిపోయారు, ఆడపిల్లలను కూడా పోలీసులు వచ్చి ఇబ్బందులు పెడుతుంటే మేము చేన్ల కాడ పండుకుంటున్నామని వాళ్ళు తెలియజేస్తుంటే ఆనాటి నిజాం నవాబు పాలన గుర్తుకొస్తుంది. ఆనాడు రజాకారులు భూస్వాములు ఎలాగైతే భూముల మీద గ్రామాల మీద పడి కొట్టారో అది ఈరోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తుంటే గుర్తుకొస్తుంది. ఇదే కానీ కొనసాగితే ఇంతకన్నా వేరే విధంగా ప్రజా తిరుగుబాటు ఈ రాష్ట్రంలో ఉంటుంది. కాబట్టి ఇది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని, గత బీఆర్ఎస్ కాదని కాంగ్రెస్ నమ్ముకొని రాష్ట్ర ప్రజలు అధికారం ఇచ్చారు, ఆ అధికారాన్ని కాపాడుకోవాలని వామపక్షాలు తెలియజేస్తున్నాం. మీకు భూములు కావాలంటే వ్యవసాయ భూములు కాదు కావాల్సింది. ఎందుకంటే ఆ రోజు కలెక్టర్ గారు నవంబర్ పదకొండో తారీఖు నాడు ఇక్కడికి వచ్చారు. నోటిఫికేషన్ వేయకముందే ఇక్కడ రావాల్సిన అవసరం ఉండే. అది జూలై ఏడో తారీఖు ఈ జిల్లాలో భూసేకరణ నోటిఫికేషన్ వేశారు. అది రైతులకు తెలియదు, ఇక్కడున్న అమాయకులకు తెలియదు, గిరిజనులకు తెలియదు, గ్రామాలు ఎవరు తెలియదు. ఇప్పుడు చెప్పినట్లుగా బ్యాంకులకు వెళ్ళి రుణమాఫీ గురించి వెళ్ళి ఆ బుక్కు తీసుకెళ్తే మీ భూములు ఉండవని చెప్పే ఒక దారుణమైన పరిస్థితి ఉందంటే ఇది ప్రజల పాలన లేకపోతే ఏందని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫార్మా కంపెనీలు ఇక్కడ ప్రజలకు అవసరం లేదంటున్నారు. పదమూడు వేల ఎకరాలు తీసుకున్న తాడ ఫార్మా కంపెనీ లేనప్పుడు ఇక్కడ సారవంతమైన భూములు, వ్యవసాయ భూములు ఉన్న తాడ ఇక్కడ ఎందుకు ఫార్మా కంపెనీలు? మీరు ఉద్యోగాలు ఇవ్వండి అని అడుగుతున్నారు. వ్యవసాయానికి ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిన చేవెళ్ళ ప్రాజెక్టు తీసుకురమ్మని అడుగుతున్నారు. ఇక్కడ ఇదివరకు భూసేకరణ చేసి ఇక్కడ నీళ్లు తీసుకొచ్చి పంటలకు ఇస్తామన్న హామీలను అడుగుతున్నారు తప్ప ఇక్కడ ఫార్మా కంపెనీలు ప్రజలు అడుగుతలేరు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అర్థం చేసుకొని ఇక్కడ గిరిజన భూములను, ప్రజల భూములను ఇక్కడికి వచ్చి సర్వే చేసి వాస్తవాలు తెలుసుకోవాలి. తెలుసుకునే వరకు మేము వామపక్షాలుగా ఇక్కడున్న గిరిజనుల తరపున, తాండల తరపున, లగచర్ల ప్రజల తరపున, రైతుల తరపున ఖచ్చితంగా పోరాడతాం. ఈ ప్రభుత్వాన్ని మీద డిమాండ్ చేసి ఇక్కడ భూములు కాపాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఫార్మా కంపెనీ పెట్టాలని దాదాపు ఐదు గ్రామ పంచాయతీల్లో హరిజన, గిరిజన, అట్టడుగు వర్గాలకు చెందిన ప్రజలు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు, చాలా వరకు నిరక్షరాస్యులు. ఇలాంటి ప్రాంతంలో ఒక ఫార్మా కంపెనీ తెచ్చి వీళ్ళందరినీ ఇక్కడి నుంచి తరలించాలన్న ఒక కుట్రలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ లగచర్లలో ఫార్మా కంపెనీ పెట్టాలనుకుంది. తక్షణం ఇక్కడ ప్రజలను మోటివేట్ చేయాలి, వీళ్ళందరినీ కలిసి ఏ రకంగా అయితే మీరు బాగుంటారు, ఏంది మీ యొక్క లక్ష్యం అని చెప్పి వీళ్ళని అడిగిన తర్వాతనే ఆ నిర్ణయాన్ని తీసుకోవాలి. కాబట్టి తక్షణం ఇక్కడ పారిస్ ఫార్మా కంపెనీ పెట్టాలన్న ఆలోచన విరమించుకోవాలని, వీళ్ళు తావున్న చోటనే అవసరమైతే మా సావు కూడా చూస్తారు, ఈ భూమి జోలికి వస్తే మేము సావడానికైనా సిద్ధమే అని చెప్పి ఈ అమాయక ప్రజలు చెప్తున్నారు. ఇక్కడ ఎక్కడ అగ్రవర్ణాలు ఓసీలు లేరు. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే. ఎక్కడ ఎతికినా కూడా అప్పర్ క్యాస్ట్ వాళ్ళు లేరు. కాబట్టి అట్టడుగు వర్గాల్లో ఉన్న హరిజన, గిరిజన, దళితులను తొక్కాలన్న ఈ ప్రభుత్వ కుట్రను రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ, వామపక్ష కమ్యూనిస్టు పార్టీలుగా వీర వీరికి వీళ్ళు విజయం సాధించే వరకు మేము వీరికి అండగా ఉంటామని రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.